Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఈ 9 సిటీస్కి అయితే చాలా ప్రాధాన్యత అయితే ఉందండి. ఈ 9 సిటీలు ఏంటంటే గవర్నమెంట్ సిటీ, స్పోర్ట్స్ సిటీ, అలాగే వచ్చేసి మనకి ఎడ్యుకేషన్ సిటీ, దాని తర్వాత మనకి finance city, media city, health city, electronic city, justice city అయితే 9 సిటీలు అండి. దీనిలో భాగంగా మనమైతే ఈరోజు మన అమరావతిలో ఉన్న ఎడ్యుకేషన్ సిటీని అయితే చూద్దామండి. మరి ముందు ముందు వచ్చే ప్రతి ఒక్క సిటీస్ని అయితే చూద్దాం. ముందుగా ఈ ఎడ్యుకేషన్ సిటీస్లో వచ్చేసి మనం అమృత్ యూనివర్సిటీని అయితే చూద్దామండి. ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు అమృత్ యూనివర్సిటీ అయితే చూద్దామండి. చూస్తున్నారు కదండి, అమరావతి క్యాంపస్ అనమాట ఇది. వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు అమృత్ యూనివర్సిటీ దగ్గరికి వచ్చామండి. చూడొచ్చు మీరు ఎలా ఉంది ఏంటి అనేది. యూనివర్సిటీ అయితే చాలా పెద్ద యూనివర్సిటీ అండి. చూస్తున్నారు కదా అండి, మనకి ఈ పక్కన క్యాంపస్ అనేది కూడా నిర్మిస్తున్నారండి. మొత్తం 5 ఫ్లోర్లుగా అయితే నిర్మిస్తున్నారండి. ఈ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. ఇంకా మనకి విటి యూనివర్సిటీ పనులు అవి కూడా జరుగుతున్నాయండి. అవి కూడా వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి ఒకసారి చూడండి మొత్తం. అలాగే మనం ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి ఏంటి అనేది కూడా వెళ్ళి చూద్దామండి ఒకసారి. మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విటి యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీ ఎడ్యుకేషనల్ సిటీ మొత్తం చూద్దామండి ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, మనమైతే ఇది ఎడ్యుకేషనల్ సిటీలో రెండో యూనివర్సిటీ అండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండి. చూడొచ్చు మీరు. ఇది యూనివర్సిటీ అయితే దీనిలో కన్స్ట్రక్షన్ అనేది కూడా ఏం జరగట్లేదండి. మొత్తం కన్స్ట్రక్షన్ అయిన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండి ఇది. చూడొచ్చు మీరు. అలాగే లోపల కూడా మన జెండా కూడా ఉందండి, మన జాతీయ జెండా. అలాగే క్యాంపస్ కూడా చూడొచ్చు ఒకసారి.
చాలా వాటికి పూర్తయిందండి ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే. యూనివర్సిటీకి సంబంధించి అండి మన గణపతి టెంపుల్ అయితే ఒకటి నిర్మిస్తున్నారండి ఇటువైపు. చూడొచ్చు మీరు ఇది కూడా. ఇదిగోండి మొత్తం చూడండి ఒకసారి ఎంత పెద్ద యూనివర్సిటీయో. మనం అమృత్ యూనివర్సిటీ చూసాం కదండి, ఇది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఇది ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు విట్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్దామండి, వెళ్ళి చూద్దాం అక్కడ కూడా. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదండి, మనమైతే ఇప్పుడు ఇది విట్ ఏపీ యూనివర్సిటీ అండి. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇంకా క్యాంపస్ అనేది కడుతున్నారండి, చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ అనేది ఇంకా ఈ విట్ యూనివర్సిటీ అనేది జరుగుతుందండి. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి మనకి వెనక పక్క కూడా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఇదిగోండి మనకి చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగు మళ్ళా వెనకమాల లోపల ఒక బిల్డింగ్ అయితే కడుతున్నారనమాట. ఈ విట్ యూనివర్సిటీ కూడా చాలా పెద్ద యూనివర్సిటీ అండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇదిగోండి మనమైతే ముందు వైపు వచ్చామండి. చూడొచ్చు మీరు ఎలా ఉంది ఏంటి అనేది. చాలా బాగుందండి యూనివర్సిటీ అయితే, చాలా అందంగా. ఇవైతే అన్నీ సర్వీస్ ఆటోస్ అండి ఇక్కడ. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇది విట్ ఏపీ యూనివర్సిటీ. ఇదిగోండి మనమైతే ఇప్పుడు నిడ్ ఇన్స్టిట్యూట్ దగ్గరికి వచ్చామండి. చూస్తున్నారు కదండి ఎలా ఉందో చివరి వరకు. ఇవి వచ్చేసి మొత్తం చూడండి, ఇదైతే పూర్తయిందండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి మొత్తం ఎలాగా అయితే ఉందో. National Institute of Design Andhra Pradesh అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఇగ్నో యూనివర్సిటీ దగ్గరికి వచ్చామండి. చూడొచ్చు మీరు, ముందు వైపు అయితే ఇది ఇంకా కడుతున్నారండి ఇగ్నో యూనివర్సిటీ. చూస్తున్నారు కదండి, ఇది అయితే ఇంకా కట్టే దశలోనే ఉందన్నమాట. ఇదైతే ఇప్పటికి 2 అంతస్తులు అయితే పూర్తి చేశారండి. ఇది ఫ్రెండ్స్ మన అమరావతిలో జరుగుతున్న ఈ ఎడ్యుకేషనల్ హబ్ దీని ఒక వీడియో అయితే. ఇదైతే మీకు మరి నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.